నమస్తే అండి, మాది తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మా డైరీ ఫామ్ వచ్చి Rajesh Dairy Farm. చూశారు కదా, మా దగ్గర రోజుకి రెండు పూటల మీద పద్నాలుగు లీటర్ల నుండి ఇరవై నాలుగు లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు పాలిచ్చే ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయండి. మీకు ఎవరికైనా ఈ జెర్సీ కానీ హెచ్ఎఫ్ కానీ ఆవులు కావాల్సే నేను నా స్క్రీన్ పై నా నెంబర్ పెడతాను. మీరు ఎవరైనా నెంబర్ చూసి ఫోన్ చేయండి, దాని వివరాలన్నీ చెప్తాను. మా అడ్రస్ వచ్చి మరొకసారి చెప్తున్నాను, తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేష్, Rajesh Dairy Farm. చూశారు కదా, ఈ రకమైన ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. ఈ రకమైన ఆవులు ఉంటాయి. మీకు ఎవరికైనా ఆవులు కావాల్సే, ఒకవేళ డైరీ ఫారం పెట్టాలనుకున్న ఆవుల ఫారం నాకు ఫోన్ చేయండి. దీని వివరాలన్నీ నేను చెప్తాను. మీరు ఏ మేత వేయాలా, ఏ గడ్డి వేయాలా, ఏ ఆవు ఎన్ని పాలు ఇస్తుంది అని అన్ని నేను చెప్తానండి. మా దగ్గర ఆవులు అయితే ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ ఆవులు అయితే మా దగ్గర దొరుకుతాయండి. చూశారు కదా, దాదాపు ఈ ఒక పన్నెండు ఆవుల దాకా ఈ లైన్ లో ఉన్నాయి. చూశారు కదా, వీటి జాతి రకం చూడండి, చూసుకోండి. మీరు డైరెక్ట్ గా రావచ్చు, స్క్రీన్ పై నెంబర్ పెడతాం. మీరు నాకు ఫోన్ చేస్తే మీకు దీని వివరాలు కానీ, నేనే నా ఫోన్ ఎప్పుడు అందుబాటులో ఉంటుందండి. మీరు ఫోన్ చేస్తే, రాజమండ్రి వచ్చి ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవటం జరుగుతుందండి. మీరు ఎక్కడికైనా ఆవులు కొనుక్కోవచ్చు. సగం హాఫ్ కిరాయి పడుతుంది, డీజిల్ వరకు ఇస్తే చాలు. మా బళ్ళు అయితే ఉన్నాయండి. చూశారు కదా, ఇదిగోండి హెచ్ఎఫ్, ఇది ఇది హెచ్ఎఫ్ అండి. ఇది వచ్చి ఉదయం పన్నెండు సాయంత్రం పన్నెండు ఇస్తుందండి. దీని ఇంకా ఏనటానికి పదిహేను రోజులు టైం ఉందండి. ఇప్పుడు ఇంతే రెండే అవుతండి. ఇది పాలు గ్యారంటీ మీద మేము ఇస్తామండి. పదిహేను రోజుల వరకు మాదే హామీ. పాలు ఇవ్వకపోయినా అలాంటివి ఏమి ఉండవండి. అసలు చెప్తున్నాం మీకు, రైతులకి పాలు ఇవ్వకపోయినా ఏదైనా పూచి మాదే అండి. రిటర్న్ తీసుకుంటాం, ఆవును తావన్న ఇస్తాం, లేదా మీ డబ్బులన్నీ ఇచ్చేస్తాం. చూసుకోండి, అలాంటి తేడాలు అయితే జరగవండి. ఇది ప్యూర్ జెర్సీ అండి, ఇది ఒరిజినల్. ఇది కూడా పది పది అవుద్దండి. ఈయనతో ఇప్పుడు రెండు అవుతండి. చూసుకోండి, ఇదిగోండి ఈ రకమైన ఆవులు అయితే మా దగ్గర ఎప్పుడు ఉంటాయండి. మీరు రావచ్చు, వచ్చి చూసుకున్నాక ఈ పాలు అవి చూసుకున్నాకనే బేరాలు తేల్చుకోవచ్చండి. మీకు రూములు కూడా మేమే అరేంజ్ చేస్తామండి. ఇదిగోండి మా హౌస్ కూడా పక్కనే, మీరు వచ్చి ఈ రూముల్లో ఉండొచ్చు. చూశారు కదా, ఆవులు కావాల్సే ఆవులు కావాల్సే ఎవరికైనా చూసుకోండి. మంచి నెంబర్ వన్ ఆవులు అయితే ఉంటాయి. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై పాతిక ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయండి. రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేష్. చూసుకోండి, ఈ రకమైన ఆవులు అయితే ఉంటాయి. అయిపోయిందా?